సతీదేవి తన ప్రాణాన్ని త్యజించిన తరువాత చేయగలిగే సామర్థ్యం గల శివుడు తన హృదయాన్ని కోల్పోయాడు.
సమస్త లోకాలను నాశనం
ధ్యానం రాలేదు. నిశ్శబ్దం కూడా స్వామివారిని భయపెట్టింది. కైలాసమంతా ఖాళీగా కనిపించింది. పరమశివుడు తనలో తానే ప్రశ్నించుకొని, నా ప్రేమ సరిపోలేదా? నాకు నిన్ను కాపాడే శక్తి లేదా? నేనెందుకు నిన్ను ఆపలేకపోయాను అంటూ దుఃఖించాడు. ఆ సమయంలో స్వామివారు ఎవరితో మాట్లాడలేదు. కేవలం సతీదేవి శరీరాన్ని మోసుకుంటూ లోకమంతా తిరిగాడు. ఆ సమయంలో వేదనలో ఉన్న శివుడు కన్నీటి బిందువు ఒకటి సముద్రంలో పడుతుంది. ఆ కన్నీటి బిందువు సముద్ర గర్భంలో అగ్ని స్వరూపంగా మారి అక్కడి నుండి జలంధరుడు అవతరిస్తాడు. సముద్ర దేవుడు స్వయంగా అతడిని దత్తత తీసుకుని దేవతలతో సమానంగా పెంచాడు. సముద్ర గుహలే అతని పాఠశాలలు, అలలే అతని ఆట బొమ్మలు. యవ్వన దశలో అడుగుపెట్టగానే జలంధరుడి యొక్క శక్తి మరింత పెరిగింది. అతడు చేతులతో కొండలని పిండి చేసేవాడు. సముద్రపు అలలని మాటలతో ఆపేవాడు. సముద్రంలోని దాడి చేయడం నేర్చుకున్నాడు.
అతడి గురువు శుక్రాచార్యుడు.
జలంధరుడి గురువు శుక్రాచార్యుడు. ఆయన యుద్ధ విధానం, ఆయుధ శాస్త్రం, మంత్రశాస్త్రం అన్నీ జలంధరుడికి నేర్పించాడు.
శివాంశ.
శివాంశమైన జలంధరుడు చివరికి ఆ పరమశివుడి చేతనే మరణిస్తాడు. ఆ మరణ రహస్యం కింద ఇచ్చిన లింక్ ద్వారా వీక్షించవచ్చును మిత్రమా. Thanks for watching.